శ్రీకృష్ణ పరమాత్మ పరంధామ, అనంతమైన ఈ సృష్టిలో నీ లీలలు అమోఘము కదా తండ్రి. నిన్ను ఎంతని పొగడను, ఏమని కొనియాడను? మోహన రూప, మోహన రూప గోపాల, మోహన రూప గోపాల, మోహన రూప గోపాల, ఊహాతీతము నీలీలా, ఊహాతీతము నీలీలా, మోహన రూప గోపాల. వలదని నిన్ను వారించు వారిని వదలక వెంట తిరిగెదవయ్యా. వలదని నిన్ను వారించు వారిని వదలక వెంట తిరిగెదవయ్యా. వేణువులూదుతూ వేడుక చేయగా, వేణువులూదుతూ వేడుక చేయగా, వేడిన వారికి దర్శనమీయవు మోహన రూప గోపాల. అవని భారము అమితము కాగా అవతరించితివి ఎన్నిసారులో కృష్ణ.
అవని భారము అమితము కాగా అవతరించితివి ఎన్నిసారులో. అన్నిటికన్నా అపురూపమైనది, అన్నిటికన్నా అపురూపమైనది కన్నుల విందగు ఈనాటి రూపము మోహన రూప గోపాల ఊహాతీతము నీలీలా మోహన రూప గోపాల. మిత్రుడు భవానీ శంకరుడు ఎందుచేతను ఇంకనూ రాలేదు. ఆహా, మైత్రి ఎందు ఏమి మహిమయున్నది. వేళకు రాక మిత్రుడు ఒక వీషము జాగునరించనేని. కాల్గానిన పిల్లి ఓలె మది గల్తులు వేయుచో చూడ్కులతయు తాలిమి మాలి ఎల్లప్పుడు ద్వారము వంకని తారులాడు. ఉద్వేలముగా వినల్ నిగుడు వీనులు చీమ చిటు కుమల్నచో ఇంకనూ రాలేదే మిత్రుడు.
మిత్రమా, ఏమిటి దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
నీకోసమే నేడే వేళకు రాకపోగా ఏదో గ్రామాంతరమునకు పోతీ అనుకుంటాను మిత్రమా. రా కూర్చో.
పర్వాలేదు మిత్రమా, గ్రామాంతరములు కాదు గాని గృహాంతరములు పోయి పుట్టెడు పరాభవంతో వచ్చింది మిత్రమా.
పరాభవము నీకా?
అవును మిత్రమా.
అది ఎట్లు మిత్రమా?
చెప్పినా నవ్వుదు.
<laughs> నీ పరాభవమునకు నేను నవ్వుతున్నా?
ఊరకే అంటే మిత్రమా, నా పరాభవములకు నీవు నవ్వవనియే కాదు, నా పరాభవమును నీ పరాభవముగా భావింతువని కూడా నేను ఎరుగుతున్న మిత్రమా.
సందేహమటయ్యా, ఏం జరిగినదో చెప్పుము.
మిత్రమా, మన పట్టణమున చింతామణి అనే ఒక వేశ్య కలదు. దాని వృత్తాంతం ఎప్పుడైనా వింటివా?
చింతామణి అందున వేశ్య, మనము వినదగిన వృత్తాంతం ఏమి కలిగి ఉండునయ్యా?
అట్లయినా నీవు వినలేదన్న మాటయే.
అంతే కదా.
రూపములకు రంభ, సంగీత సాహిత్యములకు సరస్వతి.
ఏమంటివి?
సంగీత సాహిత్యములకు సరస్వతి.
అవురా?
కానీ దాని విద్యా గర్వము మాత్రం మేరలేదు మిత్రమా.
ఆహా,
చదువురాని ఎడల సార్వభౌముడైన గుమ్మము తొక్కది, కంతుడైన కన్నెత్తి చూడదు.
అబ్బా.
చదువు అని ఎగిరిడల సన్యాసి అయిన గౌరవించును. దాని పరీక్ష కాగిన వాని దైవముగా పూజించును మిత్రమా.
అట్లయినా అది గర్వము కాదు మిత్రమా, గుణమనియే చెప్పదగును.
కావచ్చును మిత్రమా. ఈ విషయమును గురించి నాకెందరూ చెప్పినను వేశ్యల పట్ల ఇవి విపరీత గుణములని తొలుత నేను నమ్మలేదు.
అవునా?
ఇందలి యథార్థమును ప్రత్యక్షముగా చూపుటకై ఒక మిత్రుడు నన్ను దాని ఇంటికి తీసుకొని పోయాను.
ఎవరిని? నిన్ను?
<laughs> మిత్రమా, దాని మేడ, దాని భోగము, దాని భాగ్యం, ఆహా మిత్రమా, వీని మాటలకేమి కానీ చింతామణి సౌందర్యం చూచుటకు నా రెండు కనులు చాల్యవు కావయ్యా.
అబ్బా, ఇటు అంత అందంగా ఉందా?
ఆహా,
అట్లయినా మిత్రమా, నా కనులు కూడా నెరవ తీసుకొని పోకపోతేవా?
నీ కన్నులు కర్మమేమి, నిన్నే తీసుకుని పోవాలని కదా నా ప్రయత్నమంతా.
నీలో నీవే ఏదో మాట్లాడుకొనుచున్నావు.
ఆ మిత్రమా, నీ కన్నులు కాదు గాని నీ పాండిత్యం వెరవు తీసుకొని పోగలిగినచో నాకు ఈ పరాభవం కలుగుకుండేది.
అదేమిటి మిత్రమా?
నన్ను తీసుకొని పోయిన మిత్రుడు పంచకావ్యములు ముగించి ప్రతాపరుద్రము చేతబట్టిన వాడగుడిచే అతని వెంట నేను వెళ్ళడం బట్టి నేను కూడా మహాపండితులను ఎంచి నాకు నమస్కారం చేసి ఆసనం వేసినది.
నీకు మంచిదే కదా.
ఉచితమే కదా, మంచిదే కదా. తదుపరి నా వెంట వచ్చిన మిత్రుడు ఊరకుండి నాకే గొడవ లేకపోయాడు.
ఏం చేశాడు?
ఆవిడ ముందు నన్ను మహాపండితుడుగా చెప్పడానికి మొదలుపెట్టాడు.
<laughs> నిన్ను పండితుడుగా శభాష్.
అవును మిత్రమా. అది విని, అయ్యా మీరు ఎవరి వద్ద చదువుకున్నారని ప్రశ్నించినది.
తమరేం చెప్పారు?
అప్పుడైనా నాకైనా బుద్ధి ఉండొచ్చు కదా.
ఆహా,
సకల కళా సంపన్నుడకు బిల్వమంగళమూర్తి నాకు ఆబాల్య మిత్రుడై ఉండా నేను ఎవరి వద్దో చదువుకొనవలసిన పని ఏమి అని ఇలా సమాధానం చెప్పవలసింది.
సరిపోయింది పో. పోయి పోయి నా పేరే చెప్పావు
మిత్రమా,
వయ్యారంగా.
కొత్తగా లెక్కింపలేదు మిత్రమా. నీ తెలివి, నీ పాండిత్యము, నీ చక్కదనం పూసగుచ్చినట్టు వేకరువు పెట్టినది మిత్రమా. మొదలే వేసా ఆ పైన పడచదివిన ముండ ఆ పాటి విచారణ లేకుండా మెరక వీధిన మేకయ్యన నిమ్ము, పల్లపు వీధిన పడ్డ చావనిమ్ము, భోగము దాని ఇంట ఉండు.
దీనికేమి కానీ ఆ పై సంగతి కానిమ్ము.
పై సంగతి మిత్రమా, పరాభవమే మిత్రమా.
అదెట్లు మిత్రమా?
మిత్రమా, నా విద్య మహిమ నా ముఖం వలనే కనిపెట్టినదో మాట వలనే కనిపెట్టినదో చెప్పజాలను గాని క్షణములో ఒక శ్లోకము చదివి దీని భావమేమని అడిగిన.
శ్లోకమా?
అవును మిత్రమా. ఇక చెప్పవలసినదేమున్నది మిత్రమా నా పాండిత్యం గురించి. ఆ పాటు నా కాళ్ళు చేతులు చల్లబడి వెలవెల బూచు వరకున్న నా వెంట వచ్చిన మిత్రుడు ఉండాడే, అతనికి బోధపడేది కాదు.
<laughs> అయ్యయ్యో, అవునా?
అవును మిత్రమా.
ఆహా,
అప్పుడు అది నన్ను చూసి పక్కున నవ్వగా నాకది పక్కలో బల్లె గుచ్చుకున్నది మిత్రమా.
అబ్బా, అవునా మిత్రమా? ఎంత పని జరిగినదయ్యా?
చేసును లేక సిగ్గుపడి శిరం వంచుకున్నాను.
అయ్యయ్యో.
అయినా అది ఎంతటితోనైనా నన్ను విడవక, అయ్యా ఇక్కడికి మీ సంగతి సంపూర్ణముగా తేలినది, ఇక మీ గురువుగారి సంగతి కూడా తేలగలదు, దీనికేమి సమాధానం చెప్పగలడో పోయి తెలుసుకొని రండని ఆ శ్లోకమొక కాగితంలో రాసి నాకు ఇచ్చినది మిత్రమా.
విడువక
దానికి మరింత మరగ్గిన వాడనై అరగంటలో దీని భావ ఆమూలగ్రముగా తెలుసుకొని చెప్పాను చూడమని చెప్పి శపథం చేసి వచ్చాను మిత్రమా. ఇదిగో అవును మిత్రమా, అంత పని జరిగింది.
ఎంత పని జరిగినదయ్యా?
ఇదిగో
ఏదా శ్లోకము?
ఆహా, చింతామణి ఎంత చక్కని శ్లోకము వ్రాసినది మిత్రమా. వృక్షాగ్రవాసి నచ పక్షిరాజః చర్మాంగధారీ నచ సోమయాజి త్రినేత్రధారీ నచ శూలపాణి
మిత్రమా,
జలం ధరిత్రి న ఘటో న మేఘః.
ఓహో మిత్రమా,
దీని భావమే స్మరింపలేదా?
ముందు అర్థము తెలిసిన కదా మిత్రమా, భావం స్మరించుట.
అవునా? అదేమిటయ్యా అర్థం తెలియకపోవటం నీకు?
అవును మిత్రమా.
అవునా? అట్లయినా అర్థము చెప్పేదా?
చెప్పు మిత్రమా.
వినుము మిత్రమా. వృక్షాగ్రవాసి అనగా చెట్టుపై ఉండును, నచ పక్షిరాజ పక్షి కాదు,
పక్షి మాత్రము కాదు. ఓహో,
చర్మాంగధారి చర్మమును ధరించి ఉండును కానీ నచ సోమయాజి సోమయాజి కాడు.
సోమయాజి.
అనగా యజ్ఞయాగాది క్రతువులు చేయువారు సోమయాజి, అతను కాడు. త్రినేత్రధారి మూడు కన్నులుండును, నచ శూలపాణి శివుడు కాడు.
మూడు కన్నులు కలిగి ఉండును. శివుడు మాత్రం కాదు. ఓహో, చాలా చక్కగా ఉంది.
జలధరిత్రి జలము కలిగి ఉండును, నా ఘట కుండ కాదు, నమేఘ మేఘము కాదు.
కుండ కాదు
ఇప్పటికైనా నువ్వు బోధపడినదా?
మిత్రమా. ఇంకా ఈ సమస్య అంత వెరసి నాకు ఇంకా ఇనప గుగ్గిలు నవ్వినట్టుగానే ఉన్నదయ్యా.
<laughs> అవునా? అదేమిటయ్యా ఇంకా వినప గుగ్గిళ్ళవలే ఉన్నదా?
అవును మిత్రమా.
అట్లయినా చెప్పమందువా?
చెప్పు మిత్రమా.
చెబితే వెళ్తావేమో.
మిత్రమా, వినవలనని కుతూహలపడుచున్నారు మిత్రమా.
నీకోసము మిత్రమా ఎంత వేచి ఉంటినయ్యా, జవాబు తెలుసుకొని వెళ్తావేమో.
మిత్రమా, నేను వెళ్ళడం ఆలస్యమైన వెడల ఈ మొక్క నీవు సమాధానం చెప్పి శీఘ్రంగా మళ్ళీ వస్తాను.
అవునా?
నేను వెళ్ళడం ఆలస్యాన్ని వెడల తన గురువులకు కూడా బోధపడేదో లేదో అని అనుమానించవచ్చును.
అవునా?
అవును మిత్రమా, శీఘ్రముగా వెళ్ళి వెంటనే వస్తాను.
అయితే సిక్కే.
అలాగే.
అట్లయినా దీని భావము నారికేళము అనగా టెంకాయ.
టెంకాయ, కొబ్బరికాయ, నారికేళం.
అవునయ్యా, కొబ్బరికాయ, నారికేళము.
మిత్రమా మిత్రమా, ఎంత చమత్కారమైన ప్రశ్న వేసినది మిత్రమా. ఈ టెంకాయ నా తలకాయనే పాడు చేసినది మిత్రమా.
అవునా?
ఆహా, ఇప్పుడే పోయి ఈ ఒక్క ముక్క సమాధానం చెప్పి శీఘ్రంగా వచ్చేస్తా.
త్వరగా రావాలి, త్వరగా.
అలాగే మిత్రమా, త్వరగా వస్తాను మిత్రమా.
నువ్వు వచ్చేదాకా ఇక్కడే ఉంటా.
అదే మిత్రమా, టెంకాయ, కొబ్బరికాయ, అలాగే మిత్రమా.
టెంకాయ, కొబ్బరికాయ. ఆహా, ఈ సాయం సమయము ఎంత సమ్మోదకరముగానున్నది. చల్లని పిల్లజాడుపులు చక్కగా విచ్చిన పూలు కెంపుతో ఉల్లసమాడులాకశము. యూహములల్ జను పక్షి సంతతుల్ మెల్లగా మింటదారు చిరుమేఘములు. అయ్యపరాద్రి వెంకరాజిల్లెడు సూర్యబింబము. ఆహా, వచ్చిపగా శక్యమే సంధ్య సంపద. ఆహా, ఎంత సమ్మోదకరముగానున్నది సాయం సమయము. ఫల
మిత్రమా, నీ విద్య మహిమనిప్పటికీ నిశ్చయముగా వెల్లడైంది మిత్రమా.
అదేమిటయ్యా?
కోటీశ్వర్లు కొంప చుట్టూ తిరిగినా లెక్క చేయని చింతామణి కుక్క వల్ల నా వెంట చక్కగా మన ఇంటికి వచ్చినది.
ఇక్కడికి వచ్చినదా?
అవును మిత్రమా.
చింతామణి?
అవును మిత్రమా.
అదేమిటయ్యా, నాన్నగారు వచ్చే సమయం ఆసన్నమైనది, ఆమెను ఇక్కడికి తీసుకుని వచ్చావా? ఎంత పని జరిగినదయ్యా? మన ఇంటికి చింతామణిని తీసుకుని రావటం ఏమిటి?
మిత్రమా
నాన్నగారు వచ్చే సమయం ఆసన్నమైనది మిత్రమా.
మిత్రమా మిత్రమా, తన మనసులో ఏవో సందేహములు ఉన్నబట, అవన్నీ నీ వల్ల కానీ నివారణ కావని అదే ముందు దారితీసినది మిత్రమా.
సందేహాలు ఏ అయ్యా?
నా ప్రమేయం అనుమాత్రం లేదు
ఎంత పని చేశావు భవానీ?
మిత్రమా.
పండితురాలు, ప్రాజ్ఞురాలని నీవే చెప్పావు. కానీ నువ్వు గతజల సేతుబంధనం ఎందుకు బయట నేను నిలిపి వచ్చితివి కావాలి, లోనికి తీసుకొనిరా.
అవును మిత్రమా.
ఎంత పని చేశావయ్యా? నాన్నగారు వచ్చే సమయం ఆసన్నమైనది.
మిత్రమా.
ఏమి సౌందర్యం!